నమస్తే, welcome to 3T TV news. Mahabubnagar జిల్లా కేంద్రంలోని రైల్వే స్టేషన్ పక్కన గల న్యూ మోతి నగర్ వాసులు బాధ వర్ణాతీతం. ఎందుకంటే గత 50 సంవత్సరాలుగా ఈ కాలనీ వాసులు రైల్వే ట్రాక్ దాటి రాకపోకలు సాగించాల్సిన దుస్థితిలో ఉన్నారు. ఈ మధ్యనే రైల్వే డిపార్ట్మెంట్ వారు గోడ కట్టి వాళ్ళ రాకపోకలను మరింత ఇబ్బందికరంగా మార్చారు. గత 50 సంవత్సరాల నుండి రైల్వే ట్రాక్ పై ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కట్టడానికి వీరు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ప్రతి రాజకీయ నాయకుడిని కలిసినా, సంబంధించిన అధికారులను కూడా సంప్రదించినా కానీ ఏ ఒక్క రాజకీయ నాయకుడు, ఏ ఒక్క గవర్నమెంట్ ఆఫీసర్ నేటి వరకు స్పందించినా పాపాన పోలేదు. గతంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కోట్ల రూపాయల నిధులు శాంక్షన్ చేసినా ఈ బ్రిడ్జి కట్టలేకపోయారు. కారణం ఇటు స్టేట్ గవర్నమెంట్ అలాగే సెంట్రల్ గవర్నమెంట్ మధ్య సఖ్యత లేకపోవడం. ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దాటాలంటే గోడ ఎక్కి దిగి నానా ఇబ్బందులు పడవలసి వస్తుంది. వర్షాకాలం వచ్చిందంటే కాలనీ వాసులకు అంబులెన్స్ రావాలన్నా చాలా ఇబ్బందిగా మారుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఏదైనా హాస్పిటల్ కి పోవాలన్నా అటు 3 కిలోమీటర్లు, ఇటు 3 కిలోమీటర్లు ప్రయాణించవలసిన పరిస్థితి వస్తుంది. రైల్వే అండర్ బ్రిడ్జిలో వర్షాకాలంలో నీళ్లు నిండితే పోలేని పరిస్థితి వస్తుంది. అందుకే గత 50 సంవత్సరాల నుంచి ఈ కాలనీ వాసులు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం కోసం చాలా ప్రయత్నాలు చేసి విసిగివేశారు. ఇప్పుడైనా స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్పందించి వీళ్లకు కావాల్సిన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ని నిర్మాణం చేయాలని కాలనీ వాసులు కోరుకుంటున్నారు. లేని పక్షంలో కాలనీ వాసులంతా కలిసి పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని హెచ్చరించారు.
ట్రైన్ నంబర్ 17028 కర్నూలు నుండి హైదరాబాద్ వెళ్ళవలసిన అత్రి ఎక్స్ప్రెస్ మరికొద్ది నిమిషములలో రెండవ నెంబరు ప్లాట్ఫామ్ నకు రానున్నది. యాత్రికులు కృపయా ధ్యాన్ दें। गाड़ी संख्या 170 हैदराबाद जाने वाली अत्रि एक्सप्रेस जिसके आने का संकेत हो चुकी है, थोड़ी ही देर में प्लेटफॉर्म क्रमांक 2 पर ప్రయాణికులకు విజ్ఞప్తి. ట్రైన్ నంబర్ 17028 కర్నూలు. ట్రైన్ నంబర్ 17028 కర్నూలు నుండి హైదరాబాద్ వెళ్ళవలసిన అత్రి ఎక్స్ప్రెస్ మరికొద్ది నిమిషములలో రెండవ నెంబరు ప్లాట్ఫామ్ నకు రానున్నది. యాత్రికులు కృపయా ధ్యాన్ दें। गाड़ी संख्या 170 हैदराबाद जाने वाली अत्रि एक्सप्रेस जिसके आने का संकेत हो चुकी है, थोड़ी ही देर में प्लेटफॉर्म क्रमांक 2 पर ప్రయాణికులకు ట్రైన్ నంబర్ 17028 కర్నూలు.
నేను మోతీనగర్, న్యూ మోతీనగర్ నివాసిని. కనీసం 45 ఇయర్స్ నుంచి ఇక్కడనే ఉంటున్నాం. ఇక్కడ ప్రతి సంవత్సరం, ప్రతి వర్షాకాలం, ప్రతి సీజన్లో మాకు ఇదే ఇబ్బంది. ఈడ ఎప్పుడు వచ్చినా దాటడానికే అప్పుడు తక్కువ ట్రాక్లు ఉండే దాటుతుంటిమి. ఇప్పుడు అన్ని రకాలుగా ఎక్కడో పోతుండే. మా మోతీనగర్కి అయితే ఎట్లా ఇది చేస్తారంటే, ఎక్కడో మా జిల్లాలో లేదు, లేకపోతే మన ఇది టౌన్లో లేదు, ఎక్కడో ఉంది అని ప్రతి గవర్నమెంట్ అట్లే ఇది చేస్తారు. 44, 45 ఇయర్స్ నుంచి ప్రతి సంవత్సరం అప్లికేషన్లు పోతున్నాయి. ప్రతి గవర్నమెంట్ వచ్చినప్పుడు వాళ్ళకు పెద్ద ఎత్తున సికింద్రాబాద్ భవన్ కానీ, హైదరాబాద్ భవన్ కానీ వాళ్ళకి లెటర్ ఏఎంకు కానీ, డిఆర్ఎం కానీ, ఈడ ఉన్న లోకల్ అందరికీ మేము ప్రతిసారి లెటర్ ఇచ్చుకుంటూ పోతాం, చూపించినాం, అంతా చేసినాం. కానీ మా బాట గురించి ఎవరు ఆలోచన చేసేది లేరు ఇక్కడ. ఈ స్కూల్ పిల్లలకైతే చాలా ఇబ్బంది ఉంది సార్. ఇక్కడ నుంచి దాటడానికే బండ్లు ఉంటేనే పోనీకి అవుతుంది, లేకపోతే ఆ పిల్లలకు కూడా భవిష్యత్తు చాలా ఖరాబ్ ఉంది. కనీసం ఇక్కడ నుంచి 10-12 వేల మంది ఇక్కడ డైలీ ట్రావెలింగ్ ఉంది సార్. మోతీనగర్, తింసాన్పల్లి, దొడ్లనపల్లి, బోయపల్లి, కొన్ని తాండలు ఉన్నాయి ఇట్లకి వెళ్ళి పోనీకే. ఇవే బాటలు ఉన్నాయి, వేరే బాటలు లేవు వీళ్ళకు. కింద నీళ్ళు వచ్చినాయంటే వర్షాకాలం 6 నెలలు మొత్తం బంద్. ఇక్కడ బోయపల్లి నుంచి పోదామంటే చుట్టూ 3-4 కిలోమీటర్ తిరిగిపోవాలి. అక్కడ పిల్లల రోడ్డు పోవాలి, 3-4 కిలోమీటర్ తిరిగిపోవాలి. ఇక్కడ నుంచి పోదామంటే పోలీసు వాళ్ళు, రైల్వేలో చాలా ఇబ్బంది, రైల్వేలో వచ్చి చాలా ఇబ్బంది. గోడలు కూడా కట్టేసారు. ఇప్పుడు చాలా ఇబ్బంది ఉంది సార్ మోతీనగర్కి అయితే.
ఈ ట్రాక్ దాటుతుంటే మీ పైన ఏమైనా కేసులు కూడా పెట్టినారా?
పెట్టిర్రు సార్, పెట్టిర్రు, కేసులు పెట్టిర్రు. ఇంకా ఫైన్ కూడా కట్టుకున్నాం, ఫైన్లు కూడా కట్టుకున్నాం.
ట్రాక్ దాటుతుంటే.
ప్రతిసారి నీళ్ళు వచ్చినా మేము సొంత మా మోతీనగర్ అందరు కలిసి పైసలు వేసుకోవాలి, నీళ్ళు తీయాలి, అట్లా దాటాలి బ్రిడ్జ్ కిందికి వెళ్ళి. అక్కడ కూడా చాలా ఇబ్బంది ఉంది సార్ మాకైతే.
సో ఈ నీళ్లు తీయడానికి కూడా మీకు గవర్నమెంట్ ఎక్కడ సహకరించాలి?
ఎక్కడ సహకరించలేదు సార్. మేమే సొంతంగా మా డబ్బులు మేము పోయి గంపలతోనే నీళ్ళు తీసిన ఇది ఉన్నాయి సార్ రోజులు. అట్లా అట్లా ఇది చేస్తున్నాం సార్. మాకైతే ఇక్కడ అప్పుడంటే తక్కువ ఉండే ఇల్లు తక్కువ ఉండే సార్. ఇప్పుడు ఇల్లు చాలా అయినాయి. 10-12 వేల పాపులేషన్ ఉంది సార్ ఇక్కడ. 10-12 వేల పాపులేషన్ ఉంది ఇక్కడ.
కాబట్టి మీకు ఇక్కడ నుంచి ఓవర్ బ్రిడ్జ్ కావాలి.
చాలా ఇబ్బంది ఉంది. కావాలి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఒకటి మాకు ఇట్లా దాటడానికి ఉంటే చాలు సార్. ఈ స్కూల్ పిల్లలకు కానీ, హాస్పిటల్స్ కానీ, ముసలి వాళ్ళకి కానీ ఏదైనా తీసుకుపోవాలంటే చాలా ఇబ్బంది సార్. అక్కడ కిందికి వెళ్ళిపోవాలంటే భయం.
108కి ఫోన్ చేస్తే రోడ్డు బాగాలేదని వస్తలేరు.
ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి సార్ ఇక్కడ.
అంటే మీకు ఎవరికైనా ఇబ్బంది అయినా కానీ వర్షాకాలంలో అంబులెన్స్ రావాలన్నా కానీ మీకు
అంబులెన్స్కి ఫోన్ చేస్తే అక్కడ బాటా బాగలేదు, మేము రామని చెప్తారు. అట్లా అటువంటి పరిస్థితి సార్ ఇక్కడ.
సో ఈ 108 అంబులెన్స్ కూడా ఇక్కడనే ఉంటాయి మీకు?
ఇక్కడనే ఇంకా లాస్ట్ ఇక్కడనే, ఈ స్టేషన్ పక్కనే ఒక ఆటో స్టాండ్ కూడా మనం రావాలంటే ఇక్కడికి రావాలి సార్. ఆటో ఎక్కాలంటే కూడా ఏదైనా అర్ధరాత్రికి మన హాస్పిటల్ పోవాలంటే కూడా వాళ్ళకి ఎత్తుకోవడానికి మనకు కనీసం ఇది ఏం సోర్సెస్ లేవు ఇక్కడ.
100 రూపాయలు ఇస్తామని
ఎవరు రారు ఇక్కడ. అటువంటి పరిస్థితి సార్.
వచ్చేది కష్టం 20.
అసలు నిజంగా చెప్పాలంటే ఈ ఏరియాకు పెద్ద ప్రాబ్లం అండి ఇది. ఈ ఏరియాకే కాదు, అసలు మహబూబ్ నగర్కే పెద్ద ప్రాబ్లం ఇది సమస్య. 50 అబోవ్ ఇయర్స్ నుంచి, అంటే నియర్లీ చెప్పినట్టుగా 70 to 100 years నుంచి ఇక్కడ నుంచి ఇది పెద్ద ప్రాబ్లం. ఈ ప్రాబ్లమ్ను సాల్వ్ చేయడానికి ఎవ్వరూ ముందుకు రావట్లేదు. వచ్చి చూస్తున్నారు, వెళ్తున్నారు. ఈ ప్రాబ్లమ్ని అసలు సాల్వ్ చేయట్లేదు. ఒకరి మీద ఒకరు వేసుకుంటారు, state government and central government అని దీన్ని పోస్ట్పోన్ చేస్తూ ఉన్నారు. అంటే ఇద్దరికి కూడా కొలాబరేషన్ లేదు. అంటే అది కొలాబరేట్ చేసే వాళ్ళు కావాలి. కొలాబరేట్ చేసేవాళ్ళు ప్రయత్నం చేయకపోవడం వల్ల ఇంత పెద్ద నష్టం జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ ప్రజలు చాలా సంవత్సరాల నుంచి వేచి ఉన్నారండి. ఇల్లు కట్టుకుంటున్నారు, వేచి చూస్తున్నారు, ఇక్కడ ఒక దారి వస్తుంది, మా మా జీవితాలు ఎప్పటికైనా సరే బాగుపడతాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. కానీ ఎప్పటికీ ఈ ప్రాబ్లం సాల్వ్ చేసే వాళ్ళు ఎవ్వరూ లేరండి. ఇది ప్రతి ఒక్కరు ఎవ్వరు బయటికి వెళ్ళినా కూడా, చిన్నపిల్లలు కానీ, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ, ఎవరైనా సరే బయటికి వెళ్తే ఇంటికి వస్తారో లేరో అనే భయం ఇక్కడ ప్రజలకు ఉంది అసలు చెప్పాలంటే నిజంగా. ఎందుకంటే ఇక్కడ ట్రైన్స్ స్పీడ్ ట్రైన్స్ వస్తున్నాయి ఇప్పుడు. స్పీడ్ ట్రైన్స్కి రాకన్నా ముందు సింగిల్ డబుల్ లైన్ వచ్చినప్పుడు కూడా మేము చాలా టెన్షన్ పడినాం, మా పిల్లల్ని బయటికి పంపించడానికి కానీ, పెద్దవాళ్ళని బయటికి పంపించడం కానీ. ఇప్పుడైతే పూర్తిగా మార్గం అసలు ఏమీ లేదు. ఇక్కడ కాలినడకను బ్లాక్ చేసేసిండ్రు. కాలినడక కూడా ఇప్పుడు లేదండి. ఇప్పుడు డ్యూటీస్కి వెళ్ళాలంటే కూడా, స్కూల్కి వెళ్ళాలంటే కూడా పిల్లలకు పెద్దలకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ ఆఫీసులలో చూస్తే బయోమెట్రిక్ సమస్య ఉంటుంది. ఇంకా ఇటు నుంచి వెళ్ళాలంటే కూడా అక్కడ మళ్ళీ గేట్ పడుతుంది, రైల్వే గేట్ పడుతుంది. ఇటు నుంచి వెళ్ళాలన్నా కూడా రైల్వే గేట్ పడుతుంది. ఇంకా ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఎక్కడి నుంచి మా డ్యూటీస్ మేము అటెండ్ చేయాలి? ఇది ఇంకా ఇప్పుడు వర్షాకాలం వస్తే అసలు ఇక్కడ దారే ఉండదండి. మొత్తం వాటర్, బ్రిడ్జ్ కింద అంతా వాటర్ స్టాగ్నేట్ అవుతుంది. నడవడానికి రాదు, వెహికల్స్ పోవడానికి రాదు. ఇక్కడ ఎవరికైనా ఏమన్నా అయితే, పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా ఏమన్నా అయితే, ఈవెన్ ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరికైనా సరే డెలివరీ డేట్ ఉన్నా కూడా ఇక్కడ అంబులెన్స్ రావడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఇక్కడ నుంచి వెళ్ళినా అక్కడ నుంచి వెళ్ళినా రెండు గేట్స్ ఉన్నాయి. ఇక్కడ లేట్ అవుతుందంటే ప్రాణాలకే ప్రమాదం అయ్యే అవకాశం కూడా ఉందండి ఇక్కడ.
అంటే మీకు ఇక్కడ హాస్పిటల్ ఎక్కడ లేదా?
లేదు.
అంటే మీకు ఏం జరిగినా కానీ మీరు
లేదు, ఒక్క హాస్పిటల్ కూడా లేదు.
బయటికి
గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి, లేదంటే ఏదైనా పెద్ద ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలి.
గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి. ఏ దారి లేదండి.
సో వర్షాకాలం వస్తే మీకు ఇక్కడ ఎవరికైనా హార్ట్ ప్రాబ్లం వచ్చి 108కి కాల్ చేసినా కానీ మీకు ఇక్కడ వెహికల్ రానికే
వర్షాకాలం వస్తే పెద్ద ప్రాబ్లం,
రాలేదు.
కూడా
రానికే కూడా
రామని చెప్తున్నాం,
వీలు లేదు.
అవకాశం లేదు, రానికే కూడా అవకాశం లేదు.
వస్తలేదంటే రోడ్డు బాగాలేదు రామని చెప్తున్నాం.
సరే, మరి ఇప్పుడు ఈ సమస్య మీద మీరు గవర్నమెంట్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
కాబట్టి గవర్నమెంట్కి ఏం చెప్పాలనుకుంటున్నామంటే, మేము ప్రజలమండి, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు.
మాకు న్యాయం చేయండి. ఇన్ని సంవత్సరాల నుంచి పెద్ద సమస్య మేము ఎదుర్కొంటున్నాము. మా సమస్యని ఎవ్వరు వినరా? ఎందుకు వచ్చి చూసిపోతున్నారు? దాన్ని సాల్వ్ చేసే మార్గమే లేదా మాకు? ఇంకా మేము కూడా మనుషులమే కదా, మాకు కూడా మేము ఇక్కడంతా ఆస్తులు అమ్ముకొని పోవాలా? ఏం చేయాలో మాకు అసలు అర్థం కావట్లేదు అసలు.
కొనటం లేడు, అమ్ముకుంటామంటే మీరే గవర్నమెంట్ కొనుంటే మేము పోతాం.
చెప్పండి.
న్యూ మోతినగర్ గత 100 ఏళ్ళ చరిత్ర ఉంది. కానీ దీనికి రోడ్డు లేక చాలా అస్తవ్యస్తలుగా మారినాము. మేము చాలామందిని ఇక్కడ గుడిసెలు ఉండే తర్వాత కొంచెం ఇల్లు కట్టుకున్నాము. దయచేసి దేవుని దయ వల్ల మేము కొంత డెవలప్ అవుతున్నాం. కానీ మా మోతినగర్కి 100 ఏళ్ళ చరిత్ర ఉన్న ఈ మోతినగర్కి రోడ్డు పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. మాకు రెండు పక్కల గేట్లు ఉన్నాయి. ఒకసారి పిల్లమర్రి గేట్ ఉంది, ఇక్కడ బోయపల్లి గేట్ ఉంది. కానీ అవి వాటి వల్ల మాకు ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. అదేవిధంగా అండర్వే బ్రిడ్జి ఉంది. ఈ అండర్వే బ్రిడ్జి ఏమవుతుందంటే వర్షాకాలము తర్వాత చలికాలము, ఈ రెండు కాలాలు ఉన్నప్పుడు వర్షాలు నీళ్ళు ఫుల్గా ఉంటున్నాయి. ఈ నీళ్ళు ఉండడం వల్ల మేము పోవడానికి రావడానికి కూడా చాలా ఇబ్బంది ఉంది. మాకు ఇక్కడ రైల్వే స్టేషన్ పక్కనకి వెళ్ళి మేము నడిచేవాళ్ళం, ప్రతిరోజు నడిచేవాళ్ళం. స్కూల్ పిల్లల్ని వాళ్ళని తీసుకెళ్ళాము, ట్రాక్ బైలాగా తీసుకుపోయేవాళ్ళం పట్టలు దాటుకుంటూనే.
ట్రాక్ పైలకి
అయినా డేంజరే, చాలామంది చనిపోయారు. అయినప్పటికీ వాళ్ళ ఏమవుతుందంటే ఈ మధ్యకాలంలో చుట్టుపక్కల మొత్తము అంటే అవతల సైడ్ ఇవతల సైడ్ రెండు సైడ్లు మొత్తము మోరీలు అదే గోడ కట్టడం జరిగింది. దానివల్ల పబ్లిక్ పోవడానికి రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ముసలోళ్ళు అయితే చాలా అమాయకంగా ఉన్నారు. ముసలోళ్ళు అయితే చాలా ఇబ్బందిగా ఉన్నది. చూసినట్లయితే ఇట్లా దాటుతుంటారు. వాళ్ళకు ముసలోళ్ళకైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది.
వాళ్ళు కింద పడే అవకాశం కూడా ఉంటుంది.
కింద పడే అవకాశం కూడా ఉంది. మరి చాలా నిన్న మొన్న కింద పడి ఒక నెత్తి పగిలిపోయింది, ఒకరి కాలు ఇరిగింది. ఇట్లా చాలా చిన్నపిల్లలు అయితే ట్రైన్ కిందకి వెళ్ళి, మాకు ట్రైన్ అవుతుంది, ట్రైన్ గూడ్స్ ట్రైన్ అవుతుంది, ఆ గూడ్స్ ట్రైన్ కిందకి వెళ్ళి వెళ్తారు.
ఇప్పుడు గూడ్స్ ట్రైన్ అవుతుంది, ఆ గూడ్స్ ట్రైన్ కిందికి వెళ్ళి వెళ్తారు వాళ్ళు.
అట్లనే చాలా భయంకరమైన పరిస్థితి ఉంది. దయచేసి ప్రభుత్వాలు ఏది ఉన్నా కానీ మాకు సహకరించి ఈ యొక్క రోడ్డుని ఇక్కడ ప్రజలు ఉండడాన్ని గుర్తించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
వా మందులు తెచ్చుకొని ఇంకే ఎట్లా పోతున్నావు నువ్వు? ఎట్లా పోతున్నావు? ఎట్లా అంటే ఇట్లా రోడ్ ఎట్లా దాటుతావు? ఈడ గోడ దుంకిపోతావా? మీకు ఇబ్బంది అయితే లేదా గోడ దుంకిపోనికే? ఇబ్బంది అవుతుందా? మరి కింద పడితే గోడ దుంకేటప్పుడు? మందులు ఏడికి పోతున్నావు? మందులు తెచ్చుకొని ఇంకే
టాబ్లెట్ తెచ్చుకోవాలి గడ
ట్యాబ్లెట్లు తెచ్చుకోవాలనా? ఇంట్లో ఎవరు లేరా మగపిల్లలు?
లేరు, నాకు చూసుకోవాలి.
సు- అవమ్మా, ఇప్పుడు మీరు ఇట్లకెళ్ళి అది ఎక్కి వస్తున్నారు కదా, మీకు ఇబ్బంది అవుతుందా?
అవుతుంది, ఎందుకు అవుతలేదు సార్, ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది కదా, మరి ఇది చెప్పండి మీ సమస్య.
ఈ పట్టాలు దాటి గోడ దుంకి పోవాలంటే ఇబ్బంది అవుతుంది సార్.
ఇప్పుడు మరి ఇది కాకపోతే ఇంకెట్లకెళ్ళి వెళ్ళాల్సి వస్తుంది మీరు?
బ్రిడ్జి కింద పోవాలి, లేదంటే బోయపల్లి గేట్లో పోవాలి. చాలా ఇబ్బంది అవుతుంది మాకైతే.
చాలా ఇబ్బంది అవుతుందా? అంటే
గూడ్స్ లాగుతాయి, పిల్లలకు అందరికి ఇబ్బంది అవుతుంది. అట్లా తిరిగి పోవాలి అంటే చాలా ఇబ్బంది అయింది.
గూడ్స్ తాగితే ఇంకా ఇబ్బంది అవుతుంది మీకు.
ఇది దిగి అట్లా పోయే వరకు లేట్ అవుతుంది.
సరే, ఓకే. సో ఇక్కడ ఈ ముసలమ్మని చూస్తే కూడా చాలా జాలేస్తుంది. ఆమె మెడిసిన్స్ తీసుకోవడానికి కూడా ఈ పట్టాలు దాటి పోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఒక్క ఆటో లేదు నైనా, ఒక్క ఆటో లేదు.
ఆటోలు రావా ఇక్కడ మీ దిక్కు?
లేవు, అన్ని పోయినవి లేవు.
అది ఎక్కడికి రాకుండా అది అవతల కొనకి రాకుండా అది కట్టిర్రు.
అక్కడ గేట్ కట్టేసినట్టున్నారు.
అప్పటికి.
మెల్లగా దాటు, మెల్లగా దాటు.